నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతి స్విఫ్ట్ Dzire VDI sir. 2013 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2013 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,35,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. డీజిల్ బండి, దాదాపు లీటర్కి అయితే 20+ మైలేజ్ ఇస్తుంది. ఇన్సూరెన్స్ ఒకటి లేదు. దాదాపు ఐదింటికి ఐదు టైర్లు కూడా 20-30% కంటే ఎక్కువ లేదు. ఇది అదర్ స్టేట్ నుంచి లోకల్కు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్. ఇది కంప్లీట్ పెయింట్ అయి ఉంది. బండికి సంబంధించిన ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు సార్. 2013 మ్యానుఫ్యాక్చరింగ్ గ్లాసులే ఇప్పటి వరకు ఉన్నాయి. 2013 model, 13 glass. ప్రతి పీసు కూడా దాదాపు పెయింట్ అయి ఉంది సార్. ఇంజన్ కండిషన్ మాత్రమే ఒకటి ఎక్సలెంట్ ఉంది. 1,35,399 కిలోమీటర్లు తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది. సీట్లు అయితే ఏం డ్యామేజ్ లేవు, నీట్గానే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఈ బండి ఎవరు కొన్నా మళ్ళీ మాత్రం రీపెయింట్ అయితే చేయించుకోవాలి సార్. రీపెయింట్ చేయించుకోవాలి కంపల్సరీ. టైర్లు కూడా వేయించుకోవాలి. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ప్రతి పీసు కూడా దాదాపు పెయింట్ అయి ఉంది. బంపర్లు కూడా పెయింట్ అయి ఉన్నాయి సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,80,000 చెప్తున్నాడు కస్టమర్. వెహికల్ లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. మీరు వచ్చి వెహికల్ మా లొకేషన్లో చూసుకోరు సార్. కావాలంటే డైరెక్ట్ మీకు ఓనర్ తోటే మాట్లాడిస్తా, లేదా ఓనర్ రమ్మని వస్తాడు. 2013 manufacturing, 13 registration vehicle sir ఇది. 2013 మోడల్, ఇప్పటికి గ్లాసులు ఉన్నాయి. ఏ గ్లాస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,80,000 చెప్తున్నాడు సార్. ఒక ఇంజన్ కండిషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యునే ఉన్నాయి, కానీ పీసులు అయితే కొంచెం పెయింట్ అయి ఉన్నాయి సార్. ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంకా టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. దాదాపు రీడింగ్ కూడా ఒరిజినలే ఉంటుంది.
ఈ బానట్ కూడా ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire 2013 manufacturing, 13 registration vehicle sir ఇది. 1,35,500 మాత్రమే తిరిగింది. డీజిల్ బండి దాదాపు లీటర్కి అయితే 20 వరకు, 20, 22 వరకు అయితే మైలేజ్ ఇస్తుంది. 2013 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2013 తొమ్మిదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. దాదాపు బండి అయితే కంప్లీట్ పెయింట్ అయింది సార్. అదర్ స్టేట్ నుంచి లోకల్కు ట్రాన్స్ఫర్ అయిన వెహికలే. వెహికల్కి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. కస్టమర్ ప్రైస్ వచ్చి 3,80,000 చెప్తున్నారు సార్. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar లో ఉంది. Thank you.